నేనైతే ఒకటైతే ఖచ్చితంగా అయితే చెప్తాను, మనం చేసే పాప పుణ్యాలు అయితే మన పిల్లలకైతే వస్తూ ఉంటుంది. మనం ఏదైనా సరే మనం చేసే ఏ పనులైనా మనం ఆలోచించి అయితే మనం చేస్తూ ఉండాలి. మనం చేసే పాపమైన పుణ్యమైన పిల్లలకైతే వస్తూ ఉంటుంది. మనం ఎంతవరకు అయితే మనం పుణ్యం చేస్తూ ఉంటామో మనం పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందని నేనైతే కోరుకుంటున్నాను. చూడండి, ఈ జనరేషన్లో అయితే చాలా వరకు అయితే పెళ్ళిళ్ళు అయినా కూడా వేరే లేడీస్తో అయితే అక్రమ సంబంధాలు అనేది పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకోవడం వల్ల మహాపాపం కిందకైతే వస్తుంది. తెలిసి వయసే కదండి, తెలిసి వయసులో కూడా తప్పులు చేస్తూ ఉంటారు. ప్లీజ్ అలా అయితే చేయవాకండి. ఎందుకంటే భవిష్యత్తులో మనకు ఇంపార్టెంట్ మన కుటుంబము, మన పిల్లలు, మన జీవితం మన ఇంపార్టెంట్ అండి. వేరే వాళ్ళ కోసం మీ భవిష్యత్తుని మీకు ఒక మచ్చ పడితే చాలా బాధ అయితే ఉంటూ ఉంటుంది. అటువంటి నిర్ణయాలు అయితే తీసుకోవాకండి. ఏదైనా సరే కుటుంబం అనేది ఏర్పడిన తర్వాత భార్యతో అయితే భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది ఉండాలి. అదే కాకుండా పిల్లలతో కూడా మంచిగా ప్రేమగా ప్రేమ భావంతో కుటుంబంతో గడుపు.